హలో అండి, అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ Nagula Chavithi శుభాకాంక్షలు. ఏదైనా పండగ వస్తుందంటే ముందు రోజే పూజా సామాగ్రి ఈ విధంగా సిద్ధం చేసుకున్నామంటే ఏ టెన్షన్ లేకుండా చక్కగా పూజనైతే చేసేసుకోవచ్చు. వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. ముందుగా మనం పూజకి సిద్ధం చేసుకోవాల్సింది పసుపు, కుంకుమ. మనం పుట్ట దగ్గర పసుపు వినాయకుడిని చేస్తాము. అలాగే పుట్ట కడిగిన తర్వాత పసుపు కుంకుమ పెడతాం కదండి, అందువల్ల పసుపు కుంకుమ అయితే సిద్ధం చేసి పెట్టుకోవాలి. ఇలా ముందు రోజే మనం పట్టుకెళ్ళడానికి పొట్లం కట్టేసుకున్నామంటే అక్కడ తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది. తర్వాత Nagula Chavithi అంటే మెయిన్ ఉండాల్సింది సిమ్మిడి. చాలామంది ఇలా తెల్ల నువ్వులతోటి సిమ్మిడి చేస్తుంటారు, కొంతమంది నల్ల నువ్వులు కూడా సిమ్మిడి చేసుకుంటారు. మీరు ఏ సిమ్మిడి చేయాలనుకుంటే ఆ నువ్వులు ముందుగానే కొని పెట్టుకోవాలి. మనం సిమ్మిడి చేయడానికి నువ్వులు ఎంత అవసరమో బెల్లం కూడా అంతే అవసరం. సో ముందు రోజే ఇలా బెల్లం కూడా సిద్ధం చేసుకొని పెట్టుకోవాలి. నెక్స్ట్ ఏంటంటే నువ్వులతో పాటు మేము సలివిడి కూడా చేసి పట్టుకెళ్తామండి. సో అందుకని వరిపిండిని ముందు రోజే కొని పెట్టుకుంటాము. సలివిడి చేయడంతో పాటు ముందు మనం పుట్ట మీద కొన్ని నీళ్లు చిమ్మి ముగ్గు వేయాలి కాబట్టి పొడిపిండి కూడా పట్టుకెళ్తాము, వరిపిండిని. తర్వాత ఇదైతే తెలగపిండి అండి. మేము తెలగపిండితో కూడా సిమ్మిడి చేసి పట్టుకెళ్తాం. ఇదైతే మనకి కొబ్బరి నూనె ఆడే మిల్లుల్లో దొరుకుతుంది. మీలో ఎవరైనా ఈ సిమ్మిడి చేసిన వాళ్ళు ఉంటే కొంత కామెంట్ చేయండి. నెక్స్ట్ ఏంటంటే మనం తాంబూలం పెడతాం కదండి పుట్ట మీద. తాంబూలం పెట్టినప్పుడు ఇలా చెక్కలు కూడా పెడతాము. సో అందుకని వీటిని కూడా కొని పెట్టుకోవాలి. అలాగే సలివిడితో పాటు వడపప్పు పట్టుకెళ్ళడానికి పెసరపప్పును కూడా కొని ఉంచుకోవాలి. నెక్స్ట్ ఇంకా మనం పూజా సామాగ్రి పూజకు చేసే వాటిలో హారతి కర్పూరం బిళ్ళలు ఉండాలి. చివరిలో హారతి ఇస్తాం కాబట్టి హారతి కర్పూరం బిళ్ళలు సిద్ధం చేసుకోవాలి. అలాగే ఇప్పుడు కార్తీక మాసం కాబట్టి మా సైడ్ ఆడవాళ్ళందరూ అరటి డొప్పల్లో పుట్ట మీద ఇలా పువ్వొత్తులు అయితే వెలిగిస్తామండి. అందుకని పువ్వొత్తులు పట్టుకెళ్తాం. మగవాళ్ళు అయితే ప్రమిదిలో నార్మల్ ఒత్తులు అయితే వెలిగిస్తారు, అందుకని నార్మల్ ఒత్తులు కూడా పట్టుకెళ్తుంటాం. నెక్స్ట్ అగరబత్తులండి, ఇవైతే ఖచ్చితంగా ఉండాల్సిందే కదా పూజలో. తర్వాత పిల్లలు మేము కొవ్వొత్తులు కూడా వెలిగిస్తామండి పుట్ట మీద. ఎందుకంటే అంతా అయిపోయిన తర్వాత చివర్లో పిల్లల పండగ కదా, వాళ్ళు మందుగుడి సామాగ్రి కాల్చుకుంటారు. సో అందుకనైనా సరే కొవ్వొత్తులు అయితే పట్టుకెళ్ళాలి. నెక్స్ట్ అరటిపళ్ళు, ఏవి పట్టుకెళ్ళినా పట్టుకెళ్ళకపోయినా అరటిపళ్ళు అయితే ఖచ్చితంగా పట్టుకెళ్తాం కదండి. కొబ్బరికాయ, ఇంక పూజ అంటేనే అరటిపళ్ళు, కొబ్బరికాయ ఖచ్చితంగా ఉండాల్సిందే. నెక్స్ట్ ప్రమిదిని తీసుకెళ్ళాలి ఒత్తులు వెలిగించడానికి. మీకు ఇక్కడ కొబ్బరి నూనె అయితే నేను చూపించట్లేదు, కొబ్బరి నూనె కూడా చిన్న డబ్బాలో వేసి తీసుకెళ్తాం. ఇవన్నీ పట్టుకెళ్ళి అగ్గిపెట్టి మర్చిపోతే ఇంకా అక్కడ ఎవరిని అడగడానికి కూడా కుదరదు కాబట్టి అగ్గిపెట్టి మాత్రం ఖచ్చితంగా ముందే సిద్ధం పెట్టుకోవాలి. నెక్స్ట్ మా సైడ్ ఏంటంటే ఇలా దారం తీసుకొని పసుపు రాసి పుట్ట మీద అయితే పెడతారు. పూజ అయిన తర్వాత ఈ దారం అయితే ఆడవాళ్ళు మెడలో కట్టుకుంటారనమాట. ఇది మా సైడ్ ఉన్న ఆనవాయితీ. అలా ఎందుకు చేస్తారని నాకు తెలియదు ఇప్పటి వరకు. అలాగే మేము దూదిని కూడా పట్టుకెళ్తామండి. దూది ఎందుకంటే నేను ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి. ఇలా దూది పేగలు అంటారు వీటిని. పసుపు రాసి వీటిని కూడా పుట్ట మీద పెడతారు. లాస్ట్లో పూజ అయిన తర్వాత మగవాళ్ళు వీటిని చెవిలో అయితే పెట్టుకుంటారు. ఇంకా Nagula Chavithi అంటే ఖచ్చితంగా ఉండాల్సింది గుడ్లు, పాలు అనమాట. వీటినైతే మేము పూజకి వెళ్ళే ముందు ఉదయం లెగిసి తీసుకుని వెళ్తామండి, అందుకని మీకు చూపించట్లేదు. నెక్స్ట్ మనం తవలపాకులు తాంబూలానికి, అలాగే మేము ఇవి తాటి తాటి గుంజిని కూడా పుట్టలో అయితే వేస్తామండి. కొంతమంది అయితే ఇలా నాగలి రుమాలు అయితే పట్టుకెళ్తారు, మాకైతే ఆనవాయితీ లేదు. సో చూశారు కదండి, ఈ విధంగా ముందు రోజే ఈ సామాగ్రిని అంతా మనం సిద్ధం చేసుకున్నామంటే సో ఏది ఉంది ఏది లేదనేది మర్చిపోకుండా పట్టుకెళ్ళచ్చు. సో ఇలా పెట్టేసుకొని ముందు రోజు సిద్ధం చేసుకున్నామంటే చక్కగా పూజ అయితే చాలా ప్రశాంతంగా చేసుకోవచ్చండి. సో మీరు కూడా ఇలానే చేస్తారా? అయితే మీకు ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.